కుప్పం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ కార్యకర్తలు నడుపుతున్న అన్నా క్యాంటీన్లో టీడీపీ అధినేత చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో చంద్రబాబు సతీమణి nara bhuvaneswari పాల్గొని నిర్వాహకులు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేశారు. అనంతరం పేదవారికి అన్నా క్యాంటీన్లో అన్నదానం చేశారు. ప్రత్యేకించి అన్నా క్యాంటీన్ నిర్వాహకులకు భువనేశ్వరి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
మీరు పర్మిషన్ ఇస్తారు సార్, డబ్బే మాకు అవసరం లేదు.
ఇట్లా రాక, ఇట్లా రాక, ఇట్లా అట్లా రామా, అట్లా రామా.
సాంబార్ వేస్తారు ముందు కదా, సాంబార్ వేస్తారు వెరీ గుడ్, పంపించాను.
ఇట్లా పంపిస్తా ఉన్నా.
టైం అవుతుంది, ఉండమ్మా.
ఇట్లా రాపా, ఇట్లా రాపా.
పదమ్మా, పద, ముందుకు పద, ముందుకు పద తల్లి, ముందుకు పదమ్మా.
ఇట్లా రాండకా, ఇట్లా రాండకా.
నారా చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఏపీ స్టేట్ మొత్తం పెట్టినారు. పుణ్యాత్ములు, ఒక పాపాత్ముడు వచ్చి మొత్తం పీకేసినాడు. అన్ని మీకే తెలుసు, మీరే చూసుకోవాలా. పదమ్మా, పద, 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 తీసుకురా, పదండి. పద, పద.